Hello guys, welcome back to our channel Yashwika Mehndi and vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నా చేతిలో అమౌంట్ చూసారు కదా, మీషో నుంచి ప్రోడక్ట్స్ రీసేల్ చేసి నేను ఎర్న్ చేసుకున్న మనీ అసలు ఇంత వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంత వచ్చింది, ఎలా వచ్చింది అండ్ రీసేల్ ప్రోడక్ట్స్ ఎలా చేయాలి అనేసి మీకైతే నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అండ్ ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి ఇది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నాకైతే చిన్న రిక్వెస్ట్ అండి. అండ్ మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది అండ్ ఆల్సో నాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ప్రతి ఒక్కరి దగ్గర అయితే మీషో యాప్ అవైలబుల్ ఉంటుంది. సో మనకి మీషోలో ప్రోడక్ట్స్ అయితే చాలానే ఉంటాయి. హౌస్ హోల్డ్కి కానీ, కుర్తా సెట్స్, పార్టీ వేర్, ప్రతి ఒక్కటి పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళ వరకు కూడా చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయని అందరికీ తెలుసు, కానీ ఆ ప్రోడక్ట్స్ నుంచి మనం కమిషన్ ఎర్న్ చేయాలని సంగతి మాత్రం చాలామందికి అయితే తెలియదు. సో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా కమిషన్ ఎర్న్ చేయాలనేసి. సో ఒక ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు మనం. ఇన్ని ప్రోడక్ట్స్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా అప్లై అవుతుంది. సో నేనైతే ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నాను, పర్ఫ్యూమ్ తీసుకుంటున్నాను సపోజ్. సో పర్ఫ్యూమ్ కాస్ట్ వచ్చేసి 291 ఉంది కదా ఇక్కడ మనకి. సో 291 ఉన్న దగ్గర మనం అయితే దీన్ని యాడ్ కార్ట్కి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 291 అయితే చూపిస్తుంది కదా మనకి ఇక్కడ. అదే కాస్ట్కి మనము మినిమం 50 రూపీస్ are 100 rupees అంతమించి ఎక్కువ అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే జెన్యూన్గా ఉండాలి కాబట్టి జెన్యూన్గానే మనం బిజినెస్ చేయాలని. ఓకే, అండ్ సిఓడి పెట్టుకుంటే 291 పడుతుంది, ఆన్లైన్ పేమెంట్ చేస్తుంటే 261 పడుతుంది. సో అలానే మనం 263కి పెట్టేసుకుందాము. ఆన్లైన్ పేమెంట్ అది మన ఆప్షను. సో నేను ఆన్లైన్ పేమెంట్ పెట్టేస్తున్నాను. అండ్ ఆల్సో మన కమిషన్ ఎలా వస్తుంది ఏంటి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడ లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, స్టెప్ బై స్టెప్ తెలుస్తుంది. కిందికి రాగానే రీసేల్ ఆప్షన్ ఉంది కదా, click yes or no margin, yes to click add margin. So మనకి ఇక్కడ ఆప్షన్ ఏమొచ్చింది, click yes to add margin. So నేను ఈ ప్రోడక్ట్ మీద ఎంత తీసుకోవాలనుకుంటున్నాను అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవాలనుకుంటున్నాను. సో మనకున్న కాస్ట్ కంటే 291 ఉంది కాబట్టి నేను రౌండ్ ఫిగర్ 300 వేసేస్తున్నాను. 320 వేస్తే 57 రూపీస్ వస్తుంది, 300 వేస్తుంటే 37 రూపీస్ వస్తుంది. సో మార్జిన్ అనేది ఈ విధంగా మనం అయితే యాడ్ చేసుకోవాలి. అట్లా అనేసి మనం 100 200 అయితే ఎర్న్ చేసుకోవచ్చు, కానీ మనం చేసే ప్రోడక్ట్ బిజినెస్ జెన్యున్గా ఉండాలి. సో ఈ మార్జిన్ మనకి ఎప్పుడు వస్తుందంటే, ఈ కమిషన్ ఎప్పుడు వస్తుందంటే ఆఫ్టర్ డెలివరీ, ప్రోడక్ట్ అనేది డెలివరీ అయిన తర్వాత 7 డేస్ అయితే మనకు మినిమం రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఆ రిటర్న్ ఆప్షన్ అయ్యే వరకు కూడా మనకి కమిషన్ అనేది మన అకౌంట్కి రాదు. సో ఎందుకంటే ఇన్ బిట్వీన్ ప్రోడక్ట్ అనేది రిటర్న్ పెట్టవచ్చు, size issues, quality issues, something వాళ్ళకి నచ్చకపోతే రిటర్న్ పెట్టే ఆప్షన్ ఉంటుంది కదా. సో అలా అయినా పెట్టుకుంటారు చాలామంది. సో అలా పెట్టుకున్న తర్వాత సో వాళ్ళకి నచ్చి వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు కాబట్టి సో కమిషన్ అనేది మనకి అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ నుంచి కూడా మనం కమిషన్ ఎర్న్ చేసుకోవచ్చు. కిచెన్ ఐటమ్స్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉంటాయి మీషోలో మనకి. సో కిచెన్ ఐటమ్స్ అనే కాదు, వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 264 అయితే ఉంది కదా మనకి ఇక్కడ అమౌంట్ అనేది 264 ఉన్న దగ్గర మనం యాడ్ కార్డ్ చేసుకుంటే మనం ఇక్కడ 2 ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి కదా, టోటల్ రౌండ్ ఫిగర్ 555 అయితే అయ్యింది. అండ్ మనం అడ్రస్ అనేది కంపల్సరీ పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఆల్సో ఈ ప్రోడక్ట్ పైన నేను ఎంత ఎర్న్ చేస్తున్నానంటే చూడండి, మీకే లైవ్లో చూపిస్తున్నాను. నేను ఇక్కడ 5555 ఉంది కాబట్టి నేను 600 రౌండ్ ఫిగర్ యాడ్ చేస్తున్నాను. సో నాకు ఇక్కడ వచ్చే కమిషన్ ఏంటి, 45 రూపీస్ అయితే కమిషన్ వస్తుంది. 650 వేస్తుంటే నాకు 95 రూపీస్ అయితే కమిషన్ రావడం జరుగుతుంది. సో ఇట్లా కస్టమర్స్కి మనము జెన్యూన్గా బిజినెస్ అనేది చేస్తే మనకి ట్రస్టెడ్గా ఉంటుంది. అండ్ ఆల్సో కస్టమర్స్ కూడా చాలా కొంచెం ట్రస్టెడ్గా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఫైనలీ 1 మంత్లో 25 ప్రోడక్ట్స్ అయితే నేను మీషో నుంచి రీసేల్ చేశాను. సో నేను రీసేల్ చేసిన ప్రోడక్ట్స్ కూడా కొంచెం హై బడ్జెట్ ప్రోడక్ట్సే. సో ఫైనలీ నేనైతే మీషో రీసెల్లింగ్ నుంచి 2500 అయితే ఎర్న్ చేసుకున్నాను. సో మీకు డౌట్ రావచ్చు, ఇది 2500 కాదు ఎక్కువనే ఉండవచ్చు అంటే, ఇది అండ్ నా monthly salary and also Meesho నుంచి వచ్చిన శాలరీ రెండు నా శాలరీ కాబట్టి మీకైతే షేర్ చేసుకుంటున్నాను. Thanks for watching. And also వెళ్ళే ముందు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. Bye bye.